హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఇంట్లోనే ఐస్ క్రీమ్ చేయబోతున్నానండి. చాలా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది ఎలా చేయాలంటే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోవాలి. దాంట్లో ఒక కప్పు ఒక గ్లాస్ పాలు వేసుకున్నాను. ఇవి చిక్కడి అయితే చాలా బాగుంటుంది. ఫుల్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత అందులో షుగర్ వేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. తర్వాత అవి మరిగేటప్పుడు అవి వేడి కాకముందుకే కొన్ని పాలు ఫస్టే తీసుకోవాలి. అందులో నేను mango కస్టర్డ్ వేసుకుంటున్నాను. మీకు మా నార్మల్గా కస్టర్డ్ పౌడర్ దొరికినా వేసుకోవచ్చు. నేను mango ఫ్లేవర్ చేయబోతున్నాను కాబట్టి mango ఫ్లేవర్ కస్టర్డ్ వేస్తున్నాను. మీకు కావాలంటే నార్మల్ కస్టర్డ్ ఉంటే దాంట్లో mango ఎసెన్స్ వేసుకున్న మనకి mango టేస్ట్ వస్తుంది. తర్వాత ఇది ఒక రెండు టేబుల్ స్పూన్లు బౌల్లో వేసుకొని కొన్ని పాలల్లో కలుపుకొని అందులో వేసుకోవాలి. డైరెక్ట్ వేస్తే ఉండలు కట్టేస్తుంది కాబట్టి ఇలా వేసేసుకొని మొత్తం ఉండలేం లేకుండా కలిపేసుకోవాలి. మనకి ఆల్రెడీ కస్టర్డ్లో షుగర్ ఉంటుంది, మనం క్రీమ్ యూజ్ చేస్తాం కాబట్టి అందులో కూడా షుగర్ ఉంటుంది కాబట్టి మనం ఎంత తక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. మరి ఎక్కువ స్వీట్ ఉన్నా కూడా బాగుండదు కదా. నేను ఒక రెండు టేబుల్స్ అయితే వేసాను అంతే. ఇదంతా ఉండలేమి లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. చూసారా, ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి ఎక్కువగా ఉడికించిన గడ్డలాగా అయిపోతుంది. అలా కాకుండా మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మనకి ఇది పైన అట్టు కట్టకుండా కలుపుతూనే ఉండాలి చల్లారే చల్లారేంత వరకు కొద్దిసేపు. చూసారా, ఇలా అయిన తర్వాత పూర్తిగా చల్లారినాక మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి దాన్ని. తర్వాత నేను క్రీమ్ బీట్ చేస్తున్నానండి. ఒక రెండు కప్పులు తీసుకున్నాను నేను చూపించిన కప్పుతోటి. మనకి ఇంట్లో పీపుల్ బట్టి మనం చేసుకోవచ్చు. ఇది ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, అమూల్ ఫ్రెష్ క్రీమ్, అది యూజ్ చేస్తున్నాను. అది అందులో వేసుకున్న తర్వాత ఇలా బీటర్తో బీట్ చేసుకోవాలి. మీ దగ్గర విస్కర్ ఉన్నా కూడా బీట్ చేసేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇలా బీట్ చేసుకోవాలి మంచిగా క్రీమీ అయ్యేంత వరకు. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి బీట్ చేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది టెక్స్చర్ అనేది. ఇది వేడిగా కాకుండా చూసుకోవాలి, ఆపుతూ బీట్ చేసుకోవాలండి. ఎందుకంటే క్రీమ్ మరీ ఎక్కువ బీట్ చేస్తే అందులో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. అలా కాకుండా మనం కూల్గా ఉండేటట్టే చూసుకోవాలి. చూసారా, అది మంచిగా బీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న కస్టర్డ్ అందులో వేసేసుకోవాలి.
మనకి సమ్మర్లో బయటికి వెళ్ళ పని లేకుండా ఇంట్లోనే పిల్లలకి ఇలా ఈజీగా చేసి పెట్టొచ్చండి. చాలా ఈజీగా మరి ఎన్ని ఫ్లేవర్స్ కావాలంటే అన్ని ఫ్లేవర్స్ మన ఇష్టంతో ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు, బయట ఎలాంటి కెమికల్స్ లేకుండా. చూసారా, ఇలా మనం కస్టర్డ్ వేసాం కదా, అది కూడా మొత్తం కలిసేలాగా బీట్ చేసేసుకోవాలి. మీ దగ్గర క్రష్ ఉంటే mango క్రష్ దొరుకుతుందండి, అది ఉంటే అది కూడా వేసేసుకోవచ్చు, ఇంకా మరింత టేస్ట్ ఉంటుంది. నేను mango ఎసెన్స్ ఏమీ వేయట్లేదండి, అంతే. అలా బీట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఎంత క్రీమీ టెక్స్చర్ ఉంది కదా, ఇలా మొత్తం అందులో వేసేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకా మిగిలితే మన ఇంకో ఐస్ క్రీమ్ బౌల్స్ ఉంటాయి కదా, గ్లాసెస్ అయినా ఉంటే అందులో అయినా వేసేసుకోవచ్చు. తర్వాత ఇలా ఒక పేపర్ తీసేసుకొని, సిల్వర్ పేపర్ తీసుకొని దానికి మొత్తం దాంట్లో ఐస్ కట్టకుండా ఉండడానికి మాత్రమే ఇది పైన వేస్తున్నాను. మనకి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఐస్ కట్టకుండా గడ్డలాగా కాకుండా మనకి అది మంచిగా క్రీమీ టెక్స్చర్ లాగా ఉండడానికి ఇది కడుతున్నా ఇది పెడుతున్నాను మీద. మనం అది పెట్టకుండా ఏంటంటే మొత్తం ఐస్ లాగా ఉండిపోతుంది, అలా ఉంటే మంచిగా ఉండదు. అలా కాకుండా ఇలా పెట్టేస్తే మీ దగ్గర నార్మల్ పేపర్ కవర్ ఉన్నా అదైనా పెట్టుకోవచ్చు. చూసారా ఎంత చాలా బాగుంది కదా. మీకు కావాలంటే పైన చాకో చిప్స్ అయినా అలాంటివి ఏమైనా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్, నట్స్. తర్వాత ఇలా స్కూపర్ని వాటర్లో ముంచేసి వేసుకోవాలి, లేదంటే గరిటెతో అయినా తీసుకోవచ్చు. ఇలా స్లోగా తీసేసుకోవాలి. పిల్లలకి నచ్చేలాగా మనకి ఇంట్లోనే ఎలాంటి ఫ్లేవర్స్ కావాలన్నా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఈజీగా ఇంత క్రీమీ క్రీమీగా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు కదా. పిల్లలకి ఇంట్లోనే మనం చాలా చాలా టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చు. ఇంకా నేను ముందుగా ముందు వీడియోస్లో మరిన్ని టేస్టీ అయిన ఐస్ క్రీమ్స్ ఇంట్లోనే హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇది ఒక బౌల్లో వేసేసుకొని పైన నట్స్ వేసి ఇస్తే చూడటానికి ఎంత బాగుంది కదా, అచ్చం బయట కొన్న ఐస్ క్రీమ్ లాగే ఉంది కదా. నేను పిస్తా పప్పు వేసానండి కలర్ఫుల్గా ఉండాలని. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. చూసారా. Thanks for watching. Bye.